వసతి గృహాల్లో విద్యార్థులకు ప్రతిరోజు మెనూ ప్రకారం రుచికరమైన పౌష్టికాహారం అందించాలని రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క సూచించారు. ములుగు జిల్లా కేంద్రంలోని గడిగడ్డ గిరిజన సంక్షేమ బాలికల వసతి గృహాన్ని రాష్ట్ర మంత్రి, జిల్లా కలెక్టర్ దివాకర్ టిఎస్తో కలిసి సందర్శించారు. ఈ సందర్భంగా మంత్రి సీతక్క విద్యార్థులతో మాట్లాడి వసతి సౌకర్యాల గురించి అడిగి తెలుసుకున్న అనంతరం మంత్రి, కలెక్టర్ విద్యార్థినీలతో కలిసి అల్పాహారం చేశారు.
హాస్టల్లో కోవిడ్ హాస్టల్ ఉన్న ఎస్సీ గర్ల్స్ హాస్టల్లో పూర్తి దత్తత తీసుకుని వాళ్ళు పూర్తి అక్కడ రెడీ చేయిస్తారు. అట్లానే ప్రతి ఒక్క హాస్టల్కి ఒక సిఎస్ఆర్ ఫండ్ లేదా ఉన్న వాళ్ళు దానిలో మన దాంట్లో అందరికీ ఏమైనా సమస్యలు
ఏం కావాలరా మీకు? ఏం కావాలి
లాస్ట్ టైం అలాగే.
చెప్పండి. ఎట్లున్నది? బాగానే ఉందా? ఎవరు బిడ్డవు నువ్వు? మీ నాన్న పేరు చెప్పు. నీ దోస్తు ఎవరన్నా వచ్చిరా? నువ్వు ఒక్కదాని వచ్చినా? ఒక్కదానివేనా? మరి ఇంత దూరం వచ్చినావు, ఆడ లేదా హాస్టల్ ఉందా? ఎవరున్నారు? కిట్టి కూడా పెడతారా? Sunday Sunday తీసుకో, ఆడబెట్టు. అరే మీరు ప్రార్థన చేయలే, చేస్తారా? అన్నం తింటప్పుడు చేస్తారా? కలెక్టర్ గారు కొంచెం ఈ దసరా హాలిడేస్కి మీరు పోయినప్పుడు ప్లాన్ చేసి చేసి కొంచెం డైనింగ్ హాల్, ఎందుకంటే ఇట్లా ఇది తినాలంటే మన వరండాల మీద తినాలి. సో డైనింగ్ హాల్ సెట్ చెప్పాలి, తెలియదు అయితే. పేరు కలెక్టర్ అనే పదవి విన్నావా? మరి నువ్వైతావా కలెక్టర్? బాగా చదువుకుంటే అయితే. ఓకేనా? మరి తొందరగా చేయండి, మళ్ళీ ఎగ్గొట్టకండి ఇవాళ. ఈ గద్దె ఇక్కడ వేసుకుంటే అందరూ అక్కడ నిలబడి ఇటు చేసుకుంటారు కదా, గీడ చేస్తారు. గీడ వేసుకోండి గద్దె, ఇదంతా కూలా పెట్టి మేడారంలో నమస్తే. నువ్వు ఈయనేనా? ఈయన
పిల్లలకి దాంట్లో మన రూమ్లో అందరికీ ఏమైనా
ఏం కావాలరా మీకు? ఏం కావాలి?
లాస్ట్ టైం మన
ఆ? చెప్పండి, ఎట్లున్నది? బాగానే ఉందా హాస్టల్లో? ఫుడ్ గిట్లా మంచిగా పెడుతున్నారా లేదా? అంటే నేను వచ్చినా అని చెప్తున్నారా, నిజంగానే పెడుతున్నారా? నిజంగా పెట్టకుంటే టీచర్ నన్ను పంపించి మనం ముంగట చెప్పేసుకుందాం. ఆ? ఎందుకంటే ఇక్కడే ఉన్నాం కదా మేము కూడా. మీకు ఏమైనా ప్రాబ్లం వచ్చినా నాకు కానీ కలెక్టర్ గారికి కానీ, ఇప్పుడు మీకు స్పెషల్ ఆఫీసర్ని కూడా పెట్టినాము ప్రతి హాస్టల్లో ఎట్లా ఉంది ఏందని చూడడానికి. తెలుసా? ఈసారి ఎప్పుడన్నా వచ్చిందా? చూస్తా అంట లేదా? ఓకే. టెన్త్ క్లాస్ వాళ్ళు ఉన్నారా? ఎంతమంది ఉన్నారు? ఓకే, చేయలేపండి. Ten members. Okay. ఎక్కడ అందరు ఏ స్కూల్లో చదువుతారు? Girls high school. నేను కూడా ఇదే హాస్టల్లో ఉన్నా, అదే గర్ల్స్ హై స్కూల్లో చదివిన. మంచిగా చదువుకోవాలి. అందరు టీచర్స్ ఉన్నారా అక్కడ క్లాస్ రూమ్లలో? సిలబస్ అంతా నడుస్తుందా స్కూల్లో? యూనిఫామ్స్ ఇచ్చిర్రా? ఓకే. సెకండ్ కూడా వచ్చిందా? ఒకటే వచ్చిందా?
సెకండ్ కూడా వచ్చింది.
సెకండ్ రెండు జతలు వచ్చినాయా?
రెండు జతలు వచ్చింది.
ఏమన్నా ఇబ్బందులు ఉంటే చెప్పండి. బాగా చదువుకోండి మంచిగా. ఇప్పుడున్నటువంటి పోటీ యుగంలో మరి మన హాస్టల్స్ నుంచి మన తల్లిదండ్రులు ఇంత దూరం పెట్టి మనం చదివిస్తూ ఉన్నారు. మరి వాళ్ళు ఏమనుకుంటారు, నా బిడ్డ బాగా చదువుకొని పెద్ద నౌకరీ చేస్తుంది, జాబ్ చేస్తుంది అని. మరి ఇక్కడ మీరు చదువుకొని టెన్త్ తర్వాత ఇంటికి పోయినారు అనుకో, మళ్ళీ వాళ్ళకు భారం అయిపోతారు. టెన్త్ తర్వాత ఇంటర్కి వెళ్ళడం, ఇంటర్లో కూడా ఏం సబ్జెక్ట్ ఏం సబ్జెక్ట్ తీసుకోవాలి, ఏం సబ్జెక్ట్ తీసుకుంటే ఇప్పుడున్నటువంటి డిమాండ్కి అనుగుణంగా మనకు జాబ్స్ అవకాశాలు ఉంటాయి, లేదా ఇట్లా కలెక్టర్ లాగా ఏమన్నా స్పెషలైజేషన్ చేసుకోవడము, అట్లాంటిది కూడా మీరు సెలెక్ట్ చేసుకొని సబ్జెక్ట్ వారీగా కాన్సన్ట్రేట్ చేయండి. ఆ? మంచిగా పెడుతున్నారా లేదా? అంటే నేను వచ్చినా అని చెప్తున్నారా, నిజంగానే పెడుతున్నారా? నిజంగా పెట్టకుంటే టీచర్ నన్ను పంపించి మనం ముంగట చెప్పేసుకుందాం. ఆ? ఎందుకంటే ఇక్కడే ఉన్నాం కదా మేము కూడా. మీకు ఏమైనా ప్రాబ్లం వచ్చినా నాకు కానీ కలెక్టర్ గారికి కానీ, ఇప్పుడు మీకు స్పెషల్ ఆఫీసర్ని కూడా పెట్టినాము ప్రతి హాస్టల్లో ఎట్లా ఉంది ఏందని చూడడానికి. తెలుసా? ఈసారి ఎప్పుడన్నా వచ్చిందా? చూస్తా అంట లేదా? ఓకే. టెన్త్ క్లాస్ వాళ్ళు ఉన్నారా? ఎంతమంది ఉన్నారు? ఓకే, చేయలేపండి. Ten members.